Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బిడ్డ, ఈరోజే గురుపౌర్ణమి. ఈ తీపి వార్త తీసుకొని నీ వాకిటి ముందుకొచ్చాను, విను ఆనందిస్తావని చెప్పి బాబాగారు ఈ ఒక శుభదినాన మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఈ గురుపౌర్ణమి రోజున బాబాగారు ఏం చెప్తున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. మన సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో బిడ్డ, నీకు ఒక తీపి వార్త తీసుకొచ్చాను, నీ వాకిటి ముంగిటికి తీసుకొచ్చాను. అది చెప్పటానికే నీ దగ్గరకు వచ్చానమ్మా. నువ్వు కొత్త ప్రదేశానికి కదలబోతున్నావు. నీ మనసులో ఉన్న దిగులంతా మారబోతుంది. నీ మనసులో ఉన్న ఆందోళన అవన్నీ మటుమాయమైపోతున్నాయి. నీ జీవితంలో కొత్త మార్పులు చూడబోతున్నావు బిడ్డ. నీవు ఎదురు చూసే దగ్గర నుంచి నీకు కావలసింది నువ్వు ఎదురు చూసే వార్త రాబోతుంది. నువ్వు అది వింటావు. అలాగే నువ్వు కొత్త ప్రదేశానికి స్థల మార్పిడి అనేది కూడా చేయబోతున్నావు. నీ మనసు నిండుగా విశేషాలు నిండబోతున్నాయి. ఈ సాయి మీద నమ్మకం ఉంటే ఈ మాటలు నీకు అర్థమవుతాయి. నమ్మకంతో విను. ఈ సాయినాథుని ఆశీస్సులు నీకు ఈ రోజే ఈ కబురుతో నీకు అందుతాయి. నీ మనసులో ఉన్న గజిబిజి గందరగోళానికి కారణం ఏంటో తెలుసా? నీ మనసు. నీ మనసు మాత్రమే దానికి కారణం. నీ మనసు ఒక నిలకడ లేకుండా ఉంది. నీ జీవితం ప్రశాంతంగా లేదు. మనసులో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్కి కారణం నువ్వే తల్లి. ఇది మంచిది, అది చెడ్డది అని చెప్పడానికి అన్నిటికీ నీ మనసులోనే నిలుపుకొని ఉన్నావు. ఎవ్వరికీ నీ మనసులోని బాధ పంచుకోనప్పుడు అది భారంగానే మారుతుంది కదా. ఎప్పటికప్పుడు మర్చిపోతే ఎలాంటి సమస్య ఉండదు. కానీ అన్ని సమస్యలు, అన్ని ప్రాబ్లమ్స్ నీ మనసులో వేసుకొని కృంగిపోతున్నావు. నువ్వు చేసే పొరపాటు ఏంటో తెలుసా? వ్యతిరేక ఆలోచనలు అనేవి ఎక్కువగా చేయటం. నీ మనసులో ఎక్కువగా వ్యతిరేక ఆలోచనలు నిండుకున్నాయి. నువ్వు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. ఈ వ్యతిరేక ఆలోచనలకు కాకుండా అనుకూలంగా నీకు అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. అదే నీకు, నీ మనసుకి, నీ జీవితానికి మంచిది. తెలుసో తెలుసుకో మనుషులు చేసే తప్పు వల్ల కొన్ని విషయాలు, పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులను సంధించాల్సి వస్తుంది. కానీ వాటికి భయపడి నీ విజయానికి అడ్డుపడితే ఎలా చెప్పు?
ఏది చేయాలనుకుంటున్నావో దేనిని కూడా నువ్వు ఆపొద్దమ్మా. బాధ కలిగినప్పుడు, నొప్పి అని వచ్చినప్పుడు నా నామస్మరణ చేస్తూ ఉండు, నీ బాధ అంతా తొలగిపోతుంది. అలాగే నువ్వున్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా నా నామస్మరణ చేసినప్పుడు నీకు కష్టాన్ని చూసి ఎంత దూరం పరిగెడుతుందో నిన్ను విడిచి ఆమడ దూరం పరిగెడుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి ఎదురుపడి నువ్వు ఎదిరించాల్సి ఉంటుంది. దిగులు నీ గొంతును నలిపేసినప్పుడు అల్లాడిపోతున్నావు కదా, కానీ మొదట్లోనే ఈ సమస్యలకు తాళం వేసేయి. నా నామస్మరణ చేసినప్పుడు దేనినైనా పరిష్కరించుకోగల బలం, ధైర్యం, మనోధైర్యం నీకు వస్తుంది. అలాగే దేన్నైనా సాధించాలి అనే పట్టుదల నీలో పెరుగుతుంది. ఆ పట్టుదలతో పోరాడు, విజయం తప్పక వస్తుంది. అలాగే నీ సాయిని కూడా నీ పక్కనే ఉంటాను కదా, తప్పకుండా నీకు విజయం అందిస్తాను. నీ గెలుపుకి కారణం నీకు తోడుగా ఉండి నీ అన్ని సమస్యల్లో నేను నీకు వాదోడుగా ఉంటాను. నువ్వు భయపడేలాగా ఇక్కడ చెడుకాలం అనేది ఏమీ లేదు బిడ్డ. అలాగే నీకు చెడ్డ పేరు అస్సలు రాదు. పరిస్థితులు ఒక్కొక్కప్పుడు కొంత మాయను కల్పిస్తాయి. అదంతా మాయే అని గుర్తుంచుకో. ఈ మాయను నిన్ను చుట్టుముట్టినప్పుడు నీ మనసు రణంగా, గాయంగా మారుతుంది. త్వరలో అది సరిపోతుంది. అప్పటి వరకు నమ్మకంతో, ఓపిక అనే ఒక పొక్కిషంతో నువ్వుండు. కొద్దిగా ఎదురుచూడు. అన్ని సందర్భాలలో నా బిడ్డ మంచి జరగాలి. కొన్ని సందర్భాలు నేను సృష్టిస్తూ ఉంటాను. వాటిని ఎదుర్కోవాలి అని కొన్ని ఇబ్బందులు రాక తప్పదు. కానీ వాటిని ఎదుర్కోగల ధైర్యాన్ని కూడా నేను ఇస్తాను కదా. అది నీకు అతి త్వరలోనే నీ విజయం నీకు దగ్గరకు చేరుతుంది. నేను నీ దగ్గరే ఉన్నాను అనే ఒక భావన నీలో పెంచుకో. ఏది జరిగినా నీ మంచి కోసమే అని తెలుసుకో. నువ్వు కోరింది నీకు దక్కుతుందా, ఇలా జరిగితే దక్కుతుందేమో, అలా చేస్తే బాగున్నేమో అనే ఒక అనుమాన స్థితిలో ఉండవద్దు. ఇలా జరుగుతుంది అని నమ్ము, ఇలాగే జరుగుతుంది అని గట్టిగా నమ్ము. ఇన్ని రోజులు నీ ఎదురుచూపు దేనికైతే ఉందో, నువ్వు కాచుకొని ఉన్నావో, ఏదైతే నీకు సంతోషాన్నిచ్చి నీ కోరికను తీరుస్తుందో అది తప్పక నెరవేరుతుంది. ఎక్కడికి వెళ్ళలేక అటు ఇటు కదలలేక ఉన్నావో ఆ స్థలం నువ్వు మారబోతున్నావు. ఒక కొత్త ప్రదేశానికి కొత్తదానాన్ని నువ్వు కోరుకుంటున్నావు కదా, ఆ కొత్త ప్రదేశానికి చేరినప్పుడు నీ జీవితం కొత్తగా మారబోతుంది. అలాగే నీ జీవితంలో కూడా తర్వాత ఘట్టానికి కదలబోతున్నావు. కొత్త కొత్త మార్పులు నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతిరోజు ఒక కొత్త అనుభవాన్ని చూస్తావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు చిగురులా చిగురు వేయటం నువ్వే గమనిస్తావు. నీ మనసులో ఉన్న దిగులు, కష్టం అన్నిటినీ తీసిపడేసేయి. అవన్నీ నీ సాయి పాదాల చెంత సమర్పించేసేయి. నువ్వు ఎంతో ప్రశాంతంగా నిరంతరమైన సంతోషకరమైన జీవితాన్ని నీకు నేను ఏర్పరుస్తాను కదా. నిశ్చయంగా ఈ గురుపౌర్ణమి రోజు ఇక నుంచి నీకు అంతా కొత్తగా ఉంటుంది. ఎప్పుడూ లేని సంతోషం నీ జీవితంలో రాబోతుంది. నీ జీవితంలో కొత్త కొత్త నిదర్శనాలు జరగటం నువ్వే గమనిస్తావు. పట్టలేని సంతోషం, నీ మనసులో ఆనందం అవన్నీ కలుగుతాయి. ఇదిగో ఇప్పుడు కూడా నీ పెదాలపైన చిరునవ్వు వస్తుంది కదా, ఆ చిరునవ్వు నీకు జీవితాంతం శాశ్వతం చేస్తానమ్మా. నీ మనసులో ఉన్న ఈ చిన్న సంతోషం పెద్దదిగా పెరుగుతూనే ఉంటుంది. నీ మనసు నిండుగా ఆనందం నిండిపోతుంది. ఇది ఇక మీద నీకు అంతా సంతోషకరమైన జీవితమే. కావున దిగులు పడిందంతా చాలు. నీ సాయిని నేనే చెబుతున్నాను కదా, నీ కోరికలన్నీ అతి త్వరలో నెరవేరుతాయి. నీ బాబా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది. నీ బాబా మీద నమ్మకం ఉంచుకొని నా చేయి గట్టిగా పట్టుకో. నన్ను నమ్ముకున్న భక్తులని చేయి వదులుతానా చెప్పు? నీ సాయి నీతోనే ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.